దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. ఉదయం వాహన సేవలు రెండు రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం రెండు గంటలు ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉంటుంది. రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి. కాకపోతే రెండు రోజులు మాత్రం నాలుగవ తేదీ తారీఖున పెద్ద శేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు, గరుడ వాహనం ఆరున్నరకు ప్రారంభమవుతుంది. అలానే ఈ వాహన సేవల్లో అతి ముఖ్యమైనది, ఎక్కువగా భక్తులు సందర్శించుకోవడానికి, వీక్షించడానికి వచ్చే రోజు గరుడ సేవ రోజు. గరుడ సేవ అక్టోబరు ఎనిమిదవ తారీఖున జరుగుతుంది. మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. టీటీడీ తరపు నుంచి ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే టీటీడీ ఎప్పుడు కూడా ప్రతిసారి పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాటి అనుభవాల్ని పరిగణలోకి తీసుకుని ఈసారి ఎలా చేయాలి, మెరుగ్గా చేయాలి అనే దాని మీద చర్చించి ఒక కార్యక్రమము గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడానికి అలాగే వాహన సేవలు వీక్షించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా సంతృప్తికరంగా చేయాలి, దర్శనం ఇప్పించాలి, వీక్షించడానికి ఏర్పాట్లన్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. భక్తులకు అన్నప్రసాదాల దగ్గర నుంచి, వసతి దగ్గర నుంచి, సెక్యూరిటీ, అలాగే శానిటేషను ఇవన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నిస్తాము. ఈ సందర్భంగా వివిధ శాఖల ద్వారా చేసిన ఏర్పాట్లు అనేవి బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను.
భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి ఆర్జిత సేవలు రద్దు చేయడం, ప్రత్యేక దర్శనాలు అన్నీ రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్సిడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాల వితరణకు సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్లో పెట్టుకోవడం జరిగింది. అలాగే పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. అంటే మొత్తం అరవై ఐదు కౌంటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా లడ్డూల వితరణ జరుగుతుంది. అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టీటీడీ సిబ్బంది, అంటే విజిలెన్స్ సిబ్బంది, అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం, కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. హోంగార్డులు, అలాగే ఎన్సిసి విద్యార్థులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, గజ ఈతగాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు సెక్యూరిటీ విధంగా, సెక్యూరిటీ పరంగా. తర్వాత లగేజ్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. అలాగే పార్కింగ్కి సంబంధించి భక్తులకు ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా గరుడ సేవ రోజు ఇరవై నాలుగు ప్రాంతాల్లో తిరుమలలో సుమారుగా నాలుగు వేల వెహికల్స్కి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో అలిపిరి చెక్ పాయింట్, శ్రీవారి మెట్ట దగ్గర ఆరు వేల వాహనాలకు సరిపడా పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వసతికి సంబంధించి వసతికి సంబంధించి పిఎస్సి ఒకటి రెండు మూడు నాలుగు లాకర్ల ద్వారా ఆరు వేల ఆరు వేల ఏడు వందల లాకర్ల ద్వారా సుమారుగా ఎనభై వేల మందికి ఈ సౌకర్యం కలిగించే కలిగజేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే సామాన్య భక్తులకి అలాగే విఐపి ఏరియాలో మొత్తంగా ఆరు ఏడు వేల ఐదు వందల గదులు సుమారుగా నలభై వేల మందికి బస చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
పారిశుద్ధ్యానికి సంబంధించి మామూలుగా ఉన్న రెండు వందల టాయిలెట్స్తో పాటు అదనంగా వంద టాయిలెట్స్ పెట్టడం, అదనంగా సిబ్బందిని పెట్టడం, అదనంగా సూపర్వైజరీ ఆఫీసర్స్ని కూడా పెట్టడం జరిగింది. అదనంగా ఆరు వందల మందిని పారిశుద్ధ్య సిబ్బందిని పెట్టడం జరిగింది. అలాగే ఎఫ్ఎంఎస్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా ఎక్కడా కూడా శానిటేషన్లో కానీ వసతిలో వసతికి సంబంధించిన గదులు కానీ ఇవన్నీ కూడా క్లీన్గా ఉండేలాగా, శుభ్రంగా ఉండేలాగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రాపర్గా మానిటర్ చేయడం, బ్రీఫ్ చేయడం కూడా జరిగింది. అలాగే అన్నప్రసాదాలకు సంబంధించి మాతృశ్రీ పెరుగొండ వెంగమాంబ అన్నప్రసాదం కాంప్లెక్స్, అలాగే క్యూ లైన్స్, కంపార్ట్మెంట్స్, అలాగే మిగిలిన ముఖ్యమైన ప్రాంతాలన్నింటిలో కూడా అన్నప్రసాదాలు అన్ని ప్రసాదాలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అన్నప్రసాదాలు, అలాగే పాలు, నీళ్లు ఇవి కూడా ఇబ్బంది లేకుండా అందరికీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే ఆసుపత్రిలో కూడా వైద్య సేవలకు సంబంధించి తిరుమలలో ఉన్న అశ్విని ఆసుపత్రి, వైకుంఠం కాంప్లెక్స్లో ఉన్న డిస్పెన్సరీస్, క్లినిక్స్, ఆరు డిస్పెన్సరీలు ఇవన్నింటిలో కూడా అదనంగా సిబ్బందిని పెట్టడం జరిగింది. మొత్తంగా నలభై ఐదు మంది సిబ్బంది వైద్యులు, అరవై మంది పారామెడికల్ సిబ్బంది కూడా వీటిలో మనకి ఈ సమయంలో వైద్య సేవలు అందిస్తారు. పద్నాలుగు మంది పద్నాలుగు ప్రాథ ప్రాథమిక చికిత్సా కేంద్రాలు, ఒక మొబైల్ క్లినిక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వీట్స్ బర్డ్స్ బర్డ్ రూయా ఇక్కడ నుంచి కూడా వైద్యులు అందుబాటులో ఉంటారు. భక్తులకు సమాచారాన్ని అందించేందుకు వీలుగా అదనంగా ఏడు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. మొత్తంగా పన్నెండు కౌంటర్లో ఎవరికైనా సమాచారం కావస్తే దేని దేనికైనా సరే వసతి కానీ, దర్శనం కానీ, సేవలు కానీ ఏదైనా కానీ అవసరమైతే సందేహాలు ఉంటే వారు ఈ కౌంటర్స్ ద్వారా నాలుగు భాషలు తెలిసిన వాళ్ళు వాళ్ళని పెట్టడం జరిగింది. వారు కూడా భక్తులకు ఏమన్నా ఇన్ఫో ఇన్ఫర్మేషన్ కావాలంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది, అందించడం జరుగుతుంది. అలాగే టీటీడీ కాల్ సెంటర్ ద్వారా కూడా భక్తులకు సమాచారం ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. కాల్ సెంటర్ నంబరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఏడు one five five two five seven. తర్వాత రవాణా శాఖకు సంబంధించి.